హాయ్ గైస్, నేను మీ Kalyani Rose. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఇక్కడ ఏ సజెషన్ కానీ రెసిపీ కానీ ఏం లేదు, ఓన్లీ డైలీ రొటీన్ మాత్రమే. మార్నింగ్ టు నైట్ 8:30 ఆ టైం వరకు అయితే, నైట్ మళ్ళీ టిఫిన్ వరకు అలా డైలీ రొటీన్ మాత్రమే ఉంటుంది. అయితే మార్నింగ్ లేచి లేవగానే ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత బయట గుమ్మాలు ఉంటాయి కదా, బయట గుమ్మాలు క్లీన్ చేసి ఇల్లు అంతా తుడుచుకొని, ఇంకా బయట తులసమ్మ వైపు ఉంది కదా, తులసమ్మ వైపు గుమ్మాలు కూడా క్లీన్ చేసా. ఈ వీడియో పావు తక్కువ 5 ఆ టైంలో అండి. మరీ ఎర్లీగా అయితే లేవలేదు, 4:30కి అలా లేచాను. లేచి ఇంకా నేను బ్రష్ అవన్నీ చేసేసరికి ఒక 20 మినిట్స్, ఇంకా నేను బయటకు వచ్చి గుమ్మాలు క్లీన్ చేసేసరికి పావు తక్కువ 5 అలా అనమాట. ఇంకా ఆ టైంలో అయితే బయట ముగ్గు అనేది పెట్టేసుకుంటున్నాను. బయట ముగ్గు అయితే సింపుల్గా పెట్టేశానండి. చెప్పాను కదా, ఎందుకో కార్తీక మాసం ఇంకా ఎండ్ అయిపోతుంది అనే ముందు చలి బాగా వేస్తుందండి. ఆ చలి వల్ల కొంచెం బద్ధకంలాగా లేవాలి అనిపించట్లేదు, అందుకని కొంచెం లేటుగా లేచా అనమాట. అయితే ఇక్కడ ముగ్గు అనేది కంప్లీట్ అయిపోయింది. ఓవరాల్ లుక్ కూడా ఎలా ఉంది ఏంటనేది నేను కలర్ వేసిన తర్వాత కూడా చూసేసండి. చాలా బాగుంది కదా సింపుల్గా. ముగ్గు రాని వాళ్ళు కూడా ముగ్గు అనేది వేసుకోవచ్చు సింపుల్గా అనమాట. అయితే ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ముగ్గు వేసుకున్న తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఆ రోజైతే వాడలు విడిచిపెడదాము లక్ష్మీదేవికి అన్నట్లు అనేసి అయితే ఇంక ఇక్కడేమో వాడలు అయితే విడిచిపెట్టుకుంటున్నానండి. సారీ డ్రాపింగ్ చేస్తే లేట్ అవుతుంది అన్నాను కదా, అంత వేగంగా లేచిన దాన్ని కూడా ఇంకా ఆ రోజైతే ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి బయటకు వచ్చేసరికి 5:05, 5:10 అలా అయిపోయిందండి. అంత లేట్ అయిపోయింది. ఎందుకు అనేసి అంటే చెప్తున్నాను కదా, సారీ ఏ సారీ కట్టుకోవాలి, సారీ ఇంకా టాప్ చేసుకోవడం, స్టెప్ పెట్టుకోవడం, ఇంకా సారీ అనేది నేను ప్రాపర్గా కట్టుకోలేనండి. మ్యారేజ్ అయ్యి ఇన్ని ఇయర్స్ అయినా కూడా అంత ప్రాపర్గా కట్టుకోవడం అనేది నాకు రాదనమాట. ఎలా పడితే అలానే కట్టేస్తుంటాను. ఇంకా కార్తీక మాసంలో అయినా సారీస్ కట్టుకోవాలి అనేసి అయితే ఇంకా బయట దీపాలు కూడా విడిచిపెట్టుకున్న తర్వాత తులసమ్మ వారికి దీపం కూడా పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ తులసమ్మ వారికి దీపం పెట్టుకున్న తర్వాత ఇంకా ఇంట్లో కూడా పూజా సామాగ్రి అంతా సర్దేసి ఇంకా ఇంట్లో కూడా దీపారాధనకి అయితే ఇక్కడ స్టార్ట్ చేసేస్తున్నాను. పువ్వులు చలికాలం కదా, ఇంకా పువ్వులు అలా తగ్గిపోతున్నాయండి, మొగ్గలు అంతగా రావట్లేదు, దానివల్ల పువ్వులు ఉండట్లేదు అనమాట. మన గార్డెన్ ఈ మధ్యనే క్లీన్ చేశాను కూడా. క్లీన్ చేసి వాటర్ అవి వేస్తున్నా కూడా మెయిన్ మన గార్డెన్ వైపు ఉన్నది బంకమట్టి, దానికి తోడు చలికాలం, దీనివల్ల ఫ్లవర్స్ అనేవి అంతగా పూయట్లేదు. అందుకని ఒక్కొక్కటి ఉంటే అలా పెట్టేస్తాను అనమాట. ఇంకా దీపారాధన అన్నీ అయిపోయిన తర్వాత ఒకవైపు అయితే హాట్ వాటర్ ఎప్పుడు పెట్టేసుకుంటా కదా, అలా పెట్టేశాను. ఇంకోవైపు అయితే టీ పెట్టాను అనమాట. ఇంకా ఈలోపు అయితే హాట్ వాటర్ దించేసి ఆ హాట్ వాటర్ అయితే మా హస్బెండ్కి నాకు వేరు వేరు గ్లాసెస్లో వేసుకున్నా. ఇంకా ఈలోపు ఒకవైపు అయితే రైస్ కూడా పెట్టుకున్నా, టీ మరుగుతుంది, ఈలోపు వాటర్ తాగేయచ్చు అని. వాటర్ తాగేలోపు ఇంకా టీ కూడా మరిగేసింది. ఇంకా మరిగిపోయిన తర్వాత టీ కూడా అయితే ఇక్కడ వేసేసుకుంటున్నానండి. టీ వేసుకున్న తర్వాత టీ కూడా తాగేసాం. టీ తాగేసిన తర్వాత మొన్న నాకు ఈ కాలీఫ్లవర్ ఉంటుంది కదా, క్యాబేజీలో పువ్వు క్యాబేజీ కాకుండా కాలీఫ్లవర్ పువ్వు ఉంటుంది కదా, ఇదంటే నాకు చాలా ఇష్టం అండి. కర్రీ కానీ 65 కానీ ఏది చేసినా ఇష్టమే. దీంతోనే మంచూరియా అలా ఉంటుంది కదా, ఏం చేసినా ఇష్టమే. ఇవి తినకూడదంట లావుగా ఉన్న వాళ్ళు, అలా తినకూడదు అంటారు, కానీ నాకేంటో ఇవి ఇష్టం బాగా. దీంతో కర్రీ కుక్ చేస్తే ఇంకా ఏం వద్దన్న, అంటే నాన్ వెజ్ ఉన్నా కూడా అది పక్కన పెట్టేసి ఈ కర్రీయే తింటాను, అంత ఇష్టం నాకు ఈ కాలీఫ్లవర్ కర్రీ. ఇంకా తీసుకురమ్మన్నా అండి, కాకపోతే ఇందులో పురుగులు ఉంటాయి కదా, చాలామంది పురుగులు ఉంటాయని భయపడతారు. అందుకని నేను కూడా అందులో ఒకదాన్ని భయపడతాను, కానీ కర్రీ ఇష్టం అనమాట. ఇంకా నెమ్మదిగా చూసుకుంటూ అయితే కోస్తున్నాను. ఇంకా అలాగా ఇది కోసే కన్నా చేత్తోనే నీట్గా తీసుకోవాలి, లేకపోతే ఇంకా పురుగులు ఏమైనా ఉంటే ఇంకా కోసే టైంలో మిస్ అయిపోతాయి అన్నమాట. చేత్తోనే నీట్గా తీసుకుంటూ మనం క్లీన్ చేసుకోవాలి. అయితే మీరు ఇలా చేస్తారు కదా, గ్యాస్ మీద డైరెక్ట్గా వేడి చేయకుండా ఎందులో అయితే పెట్టుకున్నారో కాలీఫ్లవరు క్లీన్ చేసింది, అందులో హాట్ వాటర్ కొద్దిగా వేడిగా ఉన్న వాటర్ పోసేసేయండి. ఇంక ఏవైనా ఉంటే అదర్వైజ్గా ఒకవేళ ఉంటే ఇంకా అందులోనే స్మాష్ అయిపోతాయి. అలా మళ్ళీ తీసేయొచ్చు అనమాట. వాటర్ వేసుకుంటే మొత్తం తేలిపోతాయి. ఇంకా పురుగులు ఏమున్నా కూడా సపోజ్ మనం క్లీన్ చేసేటప్పుడు తీసుకుంటాము ఉంటే ఇంకా అలా చేయండి అనమాట. అయితే హాట్ వాటర్లో వేసుకున్న తర్వాత ఇక్కడైతే పోపు పెట్టుకుంటున్నాను కర్రీ. ఇంకోవైపు రసం కూడా పెట్టేశానండి మార్నింగే, ఎందుకు అంటే రసం అనేది నిండుకుంది. రసం అయితే నేను డే బై డే కాకుండా డే తప్పించి డే చేస్తాను. ఎందుకంటే గొప్పలు నాకు రసం అనేది అంతగా కర్రీస్తోనే ఎక్కువ కలుపుకొని తింటారు. నేను కానీ మా హస్బెండ్ కానీ బన్నీ కానీ రసం అనేది లాస్ట్లో ఒక 2 ముద్దలు 3 ముద్దలు అన్నట్లు అలా అనమాట. ఇంకా అందుకని రసం ఉంటుంది. ఒకవేళ ఈరోజు చేశాను అనుకోండి, నెక్స్ట్ డే చెయ్యను. ఇంకా ఆ నెక్స్ట్ డే రసం ఉన్నా కూడా పడేస్తానండి. ఇంకా ఇంకా 2 డేసే యూజ్ చేస్తాను అనమాట. అలా ఆ రోజు అయితే ఇంకా రసం అనేది నిండుకుంది. ఇంకా రసం కూడా చేసుకుందాం అనేసి అయితే రసం కూడా చేసేసుకున్నా. అది చూసారు కదా, రసం కూడా ఇక్కడ ప్రిపేర్ అయిపోయింది. ఒకవైపు అయితే కూర ఇంకా అవుతూనే ఉందండి. ఇంకోటి ఏంటి అంటే అప్పుడు కాలీఫ్లవర్ ఎలా కుక్ చేసినా టేస్ట్ అనిపించేది, నాకు ఎందుకో అండి అసలు టేస్ట్ అనిపించలేదు, ముద్దగా అయిపోయింది. చూసారు కదా, కర్రీ అయితే ముద్దగా అయిపోయింది, ఇంకా అవుతుందిలేండి. ఇంకా కర్రీ రసం అన్నీ అయిపోయి ఇది మధ్యాహ్నం అలా అండి. ఐస్ క్రీమ్ తినాలి అనిపించింది, కార్తీక మాసం వచ్చిన నుంచి తినాలనిపిస్తుంది, చాలా డేస్ అయిపోయింది. ఇతని తీసుకొచ్చి ఐస్ క్రీమ్ తీసుకొచ్చి 3 డేస్ అలా అవుతుందండి. కానీ ఫ్రిడ్జ్లో పెట్టేసి అలా ఉంచేసాను, నాకు అస్సలు గుర్తులేదు. చెప్తున్నా కదా పని, కార్తీక పురాణం పనులన్నీ అయిపోయిన తర్వాత కార్తీక పురాణం చదవాలి, ఒత్తులు చేయాలి, ఇంకా ఇల్లంతా సర్దుకోవాలి అలా అనమాట. ఆ పని వల్ల ఆ ఐస్ క్రీమ్ ఉందనే విషయం అయితే మర్చిపోతున్నాను నేను. అలా అయితే ఆ రోజుకి ఇంకా మధ్యాహ్నం అలా బన్నీ గుర్తు చేశాడు స్కూల్ నుంచి వచ్చి, అమ్మ డాడీ ఐస్ క్రీమ్ తెచ్చారు కదా తింటావా, నేను తినేసేదా అంటున్నాడు. లేదు నాన్న, పైన ఒక్క 2 బైట్స్ అయినా అలా తింటాను అనేసి అయితే నేను తిన్నాను. ఇంకా పిల్లల బట్టలు అయితే ఫుల్ క్లమ్జీ అండి, చూసారు కదా ఎంత క్లమ్జీగా చేస్తారో. అండ్ ఆ పైన ఇంకా కప్పులు అన్నీ కూడా బాగా క్లమ్జీ అయిపోయి ఆ రోజు ఇంకా దీపానికి లేట్ అయిపోతుంది.
ఈవినింగ్ 4:30
5 మధ్యలో అండి. ఇంకా చూసాను, ఇంకా రోజు ఇలానే అయిపోతుంది. ఈరోజు ఇంకా వెడ్నెస్డే కదా, ఎలానే క్లీన్ చేసుకుందాము ఎలా అయినా ఇవి అనేసి అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా అయితే ముందు తీసేసానండి. ప్యాంట్లు అన్నీ తీసి ఫస్ట్ అయితే మడత పెట్టేసుకున్నా. ఫస్ట్ మొత్తం తీసా అనమాట, బట్టలన్నీ తీసి కిందన పడేసి కిందన కూర్చొని నీట్గా మడత పెట్టేసా. ప్యాంట్లు ఒకవైపు, షార్ట్స్ ఒకవైపు, టీ షర్ట్స్ ఒకవైపు అలా సర్దేసి అన్నీ కూడా ఇలా లైన్గా పెట్టుకుంటున్నా. అదంతా వీడియో తీస్తే ఇంకా లెంత్ అయిపోతుంది అనేసి అయితే అన్నీ తీయలేదు. చూసారు కదా, ఎలా అయితే మడత పెట్టేసుకున్నా. మడత పెట్టేసుకొని షర్ట్స్ అన్నీ వేరేగా, టీ షర్ట్స్ అన్నీ వేరేగా, షార్ట్స్ అన్నీ వేరేగా, ఇంకా నైట్ ప్యాంట్లు ఉంటాయి కదా అవన్నీ ఒక వేరుగా అయితే ఇక్కడ అనేవి సర్దేస్తున్నాను. ఇవి డైలీ వేర్వేనండి. నాకు కొన్ని వంటగదిలో స్పేస్ అనేది అస్సలు లేదు, ఫ్రీగా లేదు. అందుకని కొన్ని వంటగదిలో ఉన్నవి ఇక్కడ కబోర్డ్లో పెట్టి, ఒక కబోర్డ్లో పిల్లలవి, ఇంకా మా హస్బెండ్ బుక్స్ అవి ఏవేవో ఉన్నాయండి, అవన్నీ కూడా కిందనైతే పెట్టుకున్నా. ఇంకా ఫైనలీ అయితే చూసారు కదా, బట్టలన్నీ కూడా నీట్గా సర్దేసుకున్నా అండి. ఇలా నేనే తీసిస్తుంటాను ఒక్కొక్కసారి. నేను ఒక్కరోజు తీయలేదు అనేసి అంటే మాత్రం ఆ రోజు మొత్తం బట్టలన్నీ క్లమ్జీ చేసేస్తారనమాట. ఇంకొక సజెషన్ మీకు, పిల్లల యూనిఫామ్ కానీ సాక్సులు కానీ ఉంటే వేరే ఒక బాక్స్లో పెట్టుకోండి, వెంటనే తీయడానికి కానీ అలా బాగుంటాయి అన్నమాట. మీరు ఈ బట్టలో కలిపి పెట్టేశారనుకోండి, క్లమ్జీగా ఇంకా ఫాస్ట్గా తీయాలనుకునేటప్పుడు అవ్వవు, వెతకడానికి కూడా దొరకవు మనకి. ఫాస్ట్ ఫాస్ట్గా తీయాలనుకునేటప్పుడు మనకి ఏదైనా పని ఉండొచ్చు, అలా చేయండి యూనిఫామ్ అయితే. ఇంకా నైట్ అయితే ఇక్కడ టిఫిన్ పెట్టుకుందాం అనేసి అయితే టిఫిన్ పెట్టుకుంటున్నా. దీపం అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ పెట్టేసి ఒకవైపు అయితే ఇంకా చట్నీ పోపు పెట్టుకుందాం అనేసరికి బన్నీ బాబు నేను ఇప్పి నూడిల్స్ చేసుకుంటాను అంటున్నాడు. లేదు నాన్న టైం అయిపోతుంది నాకు, ఇంకా క్లీనింగ్స్ అన్నీ ఉంటాయి కదా, వేగంగా టిఫిన్ ప్రిపేర్ చేసేసి ఇంకా బోల్డ్ పని ఉంది అని అంటున్నాను. అంటే కోపంగా వెళ్ళిపోతున్నాడు అనమాట. అయితే అప్పుడైతే ముందు చట్నీ పోపు పెట్టేసి తర్వాత వాడికి ఇప్పి నూడిల్స్ అయితే చేసి పెట్టానండి. ఈవినింగ్ వచ్చేసరికి చేస్తాను అంటావు, మళ్ళీ నాకు దీపంకి లేట్ అయిపోతుంది, దీపం పెట్టేశాక చేస్తానంటావు, మళ్ళీ చేయమంటే నైట్కి టిఫిన్ లేట్ అయిపోతుంది చేస్తానంటావు, ఇలానే లేట్ చేసేస్తున్నావు ఈ మధ్యన, ఈవినింగ్ స్నాక్స్ ఏం పెట్టట్లేదని ఒకటే గోల. ఇంకా చట్నీ పోపు పెట్టాక ఇప్పి నూడిల్స్ కూడా చేసి పెట్టా. దీని తర్వాత అయితే మరి వీడియోస్ ఏం షూట్ చేయలేదు, వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.